రండి ప్లీజ్.
Kavya Nikhil breakup ముందు ఏ ప్రోగ్రాంకి వెళ్ళినా సరే వాళ్ళిద్దరూ లవర్స్ అని, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నామని ఎక్కడా కూడా చెప్పింది లేదు. అయితే వాళ్ళని ఆట పట్టించడానికి అక్కడ ఉన్న జడ్జెస్ కానీ యాంకర్స్ కానీ కావ్యాని నీకు ఎలాంటి వాడు భర్తగా కావాలి అని అడిగేవారు. అప్పుడు Kavya నిఖిల్ని చూపిస్తూ ఇంత హైట్ ఉండాలి, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇలాంటి అతను నాకు భర్తగా కావాలి అంటూ చెప్పేది. ఆ మాటలకు నిఖిలే కావాలని Kavya చెప్తుందని అందరూ కూడా నవ్వుకునేవారు. తర్వాత ఆదివారం విత్ స్టార్ మా పరివారంలో బిగ్ బాస్ పరివారంతో మా టీవీ పరివారంలో Kavya రావడం జరిగింది. అప్పుడు మళ్ళీ శ్రీముఖి కావ్యాని నీకు ఎలాంటి వాడు భర్తగా కావాలని అడిగితే నాకు వంట చేసి వడ్డించేవాడు కావాలి అంటూ Kavya చెప్పింది. అప్పుడు సరదాగా టేస్టీ తేజ బాగా వండుతాడు చేసుకుంటావా అని అడిగితే నాకు టేస్ట్ ఉందంటూ Kavya చెప్పింది. ఆ మాటలకు నిఖిలు తను తప్ప Kavya ఇంకెవరిని చేసుకోదన్నట్లుగా స్మైల్ ఇచ్చాడు. మొత్తానికైతే నిఖిల్లో ఉన్న క్వాలిటీస్ అన్నీ కూడా కావ్యకి చాలా ఇష్టమని అర్థమవుతుంది. రీసెంట్గా అయితే వీళ్ళిద్దరికీ బ్రేకప్ అయిన తర్వాత Kavya చాలా బాధపడుతున్నట్లుగానే కనిపిస్తుంది. నేను నమ్మి మోసపోయాను, ఇంకా నేను నమ్మలేను అన్నట్లుగా ఏ ప్రోగ్రాంకి వెళ్ళినా చెప్తుంది. అయితే రీసెంట్గా మళ్ళీ ఆదివారం ఇది స్టార్ మా ప్రోగ్రాంలో బ్రహ్మముడి వర్సెస్ చిన్ని సీరియల్లో భాగంగా Kavya ఎపిసోడ్కి రావడం జరిగింది. మళ్ళీ శ్రీముఖి కావ్యకి బ్రహ్మముడి కావ్యకి మీకు ఎలాంటి క్వాలిటీస్ ఉన్న భర్తలు కావాలో బోర్డు మీద రాయమని చెప్పింది. అప్పుడు Kavya సేమ్ నిఖిల్కున్న క్వాలిటీస్ అన్నీ కూడా బోర్డు మీద రాయడం జరిగింది. కాకపోతే ఆక్యుపేషన్ దగ్గర not actors అని చెప్పి రాసింది. అంటే యాక్ట్ చేసేవాళ్ళు ఇంకా నాకు వద్దు అన్నట్లుగా Kavya చెప్పింది. అప్పుడు వెంటనే వచ్చేస్తున్నానే బుజ్జి తల్లి అంటూ రికార్డు వేశారు. ఆ మాటలకు వెంటనే నవ్వుకొని కావ్యశ్రీ రండి ప్లీజ్ అంటూ బదులిచ్చింది. శ్రీముఖి మాత్రం బిగ్ బాస్ ఎయిట్ అయినప్పటి నుంచి వస్తానంటున్నావు కానీ రావడం కనబడట్లేదు అంటూ చెప్పింది. దానికి కావ్యశ్రీ ఇంకా నాకు అవసరం లేదు అంటూ బదులిచ్చింది. శ్రీముఖి వెంటనే బుజ్జి తల్లి కొన్ని రోజులు ఆగే అలా నవ్వుకుంటూ ఉండే నీ దగ్గరికి వచ్చేస్తాను అంటూ చెప్తే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా అంటూ కావ్యశ్రీని అడిగింది. ఆ మాటలకు నేను ఇంకా నమ్మదలుచుకోలేదు, ఇంకా నాకు నమ్మకం లేదు అంటూ Kavya అనేసింది. కానీ తనకి కావాల్సిన భర్తకి ఉన్న క్వాలిఫికేషన్స్ మాత్రం మొత్తం అన్నీ కూడా నిఖిల్లాగే. వయసు ముప్పై సంవత్సరాలు, హైటు ఆరు పాయింట్ రెండు అడుగులు, బరువు వంద కేజీలు అంటూ తనకు నచ్చినట్లు రాసింది. ఇక తర్వాత చేసే పని అంటే ఆక్యుపేషన్ దగ్గర మాత్రం నటుడు కాకుండా ఎవరైనా అంటూ Kavya రాసింది. ఇది చూసి అందరూ కాస్త అవాక్కయ్యారు. ఎందుకంటే Kavya ఎన్నాళ్ళు ప్రేమించిన నిఖిలు ఓ నటుడు, కానీ క్వాలిఫికేషన్స్ అన్నీ నిఖిల్వే. ఇప్పుడు తనతో బ్రేకప్ అయింది కాబట్టి ఈ విధంగా రాస్తుంది కావ్యశ్రీ. క్వాలిటీస్ అన్నీ నిఖిల్వే ఉండాలి, కానీ యాక్టర్ కాకూడదు అని ఇలా Kavya రాయడం అందరినీ సర్ప్రైజ్ గురిచేసింది.
దీంతో Nikhil Kavya ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. వాళ్ళిద్దరి మధ్య ఏమైందో తెలియదు కానీ ఇద్దరూ బాగా హర్ట్ అయ్యారు. Kavya అయితే ఏకంగా నటుడిని చేసుకోనని రాసేస్తుంది. ఏదేమైనా వాళ్ళిద్దరూ కలిసున్నా విడిగా ఉన్నా హ్యాపీగా ఉండాలి అంటూ కామెంట్లు పెడుతున్నారు. కానీ Nikhil ఫ్యాన్స్ కొంతమంది మాత్రం ఇప్పటికీ Kavya Nikhil కలవాలి అంటూ వాదిస్తున్నారు. కావ్యకి సరిపడే జోడీ నిఖిలే అని అభిప్రాయపడుతుంది Kavya అంటూ చాలామంది కామెంట్లు చేస్తున్నారు. మొత్తానికైతే Kavya Nikhil వద్దంటూనే మొత్తం తనని పెళ్లి చేసుకునే అర్హత అంతా నిఖిల్కే ఉందన్నట్లుగా, కానీ తను యాక్టర్ కాకూడదన్నట్లుగా రాస్తుంది. మరి ముందు ముందు ఏం జరుగుతుందో చూడాలి. మీలో ఎంతమంది Kavya Nikhil కలిస్తే బాగుంటుందని కోరుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.